Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. సో పల్లెల్లో రైతు వారీగా ఈ గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ నాది టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఈ వీడియోలో వచ్చేసి మనకు మొత్తం ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం 102 గొర్రెలు ఉన్నాయండి. 102 గొర్రెలకి 21 పిల్ల అనేది ఉంది. సో మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను కట్ట చూసుకునేసి ప్రతి ఒక్క గొర్రెని చెక్ చేసి తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. దాంట్లో పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే మీరు తీసేయవచ్చు, అభ్యంతరమే లేదు. మీకు ఒకటి కనిపిస్తే ఒకటి, 10 కనిపిస్తే 10 మీరు తీసేయవచ్చు. బేరంలో అయితే మార్పు ఉండదు. మీరు ఒకటి తీశారు, రెండు తీశారు అనేది మార్పు అనేది ఉండదు. మొత్తం 102 గొర్రెలకి 21 పిల్ల అనేది ఉంది. మొత్తం కట్ట మీద బేరం అనేది ఉందండి ఇది. సో మీకు 50 ఇవ్వడం, 30 ఇవ్వడం అలాంటిది అయితే ఏం లేదు. మొత్తం కట్ట మీద కావాలనుకున్న వాళ్ళు రావచ్చు. 102 గొర్రెలు, 21 పిల్ల, నెల్లూరు జుడిపి గొర్రెలు. మొత్తం గొర్రెలు బాగున్నాయి, అన్ని సూడి మీద ఉన్నాయి. సో రైతు చెప్పి ఉండే లెక్క ప్రకారము ఇంకొక 2 నెలల్లో మొత్తం గొర్రెలు ఈనేస్తాయి. మంచి సూడి మీద ఉన్నాయి గొర్రెలన్నీ. సో 2 మంత్స్ లోపల మొత్తానికి 100కు 100 గొర్రెలు ఈనేస్తాయండి. సో రైతు చెప్పిండే లెక్క ప్రకారం. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి ఉన్నాయి. ధర వచ్చేసి 29,500 అనేది బేరం ఉందండి. 29,500 అనేది ఆస్కింగ్ ప్రైస్. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరకు వచ్చి గొర్రెల్ని చూసుకున్న తర్వాత మీరు ఫైనల్ బేరం అనేది చేసుకోవచ్చు. మీకు ఇక్కడికి వచ్చినా కానీ వీడియోలో కానీ పళ్ళు పోయిన గొర్రె ఉంటే, ముసలి గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పడేయవచ్చు. తీసేసినాకే బేరం అనేది చేసుకోవచ్చు. మీరు ప్రతి ఒక్క గొర్రె మీరు బండికి ఎత్తుకునేటప్పుడు చూసుకోవచ్చు. 21 పిల్లలు ఉన్నాయి, 102 గొర్రెలు ఉన్నాయి. మొత్తం కట్ట మీద 29,500 అనేది బేరం చెప్పినాం. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. Thank you అండి.